టీడీపీ హయాంలో రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా తయారు చేస్తే ఇప్పుడు రుణాంధ్రప్రదేశ్గా మార్చిన ఘనత జగన్ ప్రభుత్వానికి దక్కుతుందని డిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నజీర్ అన్నారు. ఆంధ్రాని అంధకార ప్రదేశ్గా మార్చేశారని, 2024 ఎన్నికల్లో టీడీపీదే అధికారమని ఆయన జోష్యం చెప్పారు. ఏపీలో ఎటువంటి దారుణ పరిస్థితులున్నాయో తెలంగాణ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యలు అద్దం పడుతున్నాయని అన్నారు. ఏపీపై కేటీఆర్ వ్యాఖ్యలు ముమ్మాటికి నిజమేనని అన్నారు. కేటీఆర్ వ్యాఖ్యలకు మంత్రులు బొత్స, పెద్దిరెడ్డి, రోజా, అమర్ గట్టిగా కౌంటర్ ఇవ్వలేకపోయారని, ఏపీలో గంజాయి సాగు రోజు రోజుకి పెరిగిపోతుందని, మత్తుకు యువత బానిసైపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు.
అయిపోయింది. 3 రోజుల క్రితం గుంటూరు రేంజ్ డిఐజీ గారు త్రివిక్రమ్ వర్మ గారు బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి స్టూడెంట్స్ని సంబోధిస్తూ ఏ విధంగా ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ దక్షిణానికి సంబంధించిన 5 రాష్ట్రాలకి గంజాయి సప్లై చేసే కేంద్రంగా తయారైందో స్వయంగా ఒక డిఐజీ గారు వివరిస్తే సిగ్గుతో తలదించుకోవాలి ఈ ముఖ్యమంత్రి, సిగ్గుతో తలదించుకోవాలి ఈ హోంమంత్రి. ఏమన్నారు ఆయన? ఏజెన్సీలో ఉన్న 11 మండలాలు ఒక కుటీర పరిశ్రమలాగా, ఒక పట్టు పరిశ్రమలాగా, ఒక మత్తు పరిశ్రమ చేసి పాప అమాయకమైన గిరిజనులకి మాయ మాటలు చెప్పి 11 మండలాల్లో గంజాయి పండిస్తున్నారు. ఆ గంజాయి కూడా 2020లో 660 కేసులు ఆంధ్రప్రదేశ్లో బుక్ అయినాయి. 90,000 కేజీల గంజాయిని పట్టుకున్నాం. 2021లో 2,200 కేసులు పైకి బుక్ అయినాయి. 2,31,000 కేజీలు గంజాయి పట్టుకున్నాం. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్లో గంజాయి బుక్ చేసిన కేసుల్లో మొదటి స్థానంలో విశాఖ జిల్లా ఉంది, రెండో స్థానంలో తూర్పుగోదావరి ఉంది, మూడో స్థానంలో గుంటూరు ఉందని స్వయంగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ చేస్తుంటే సిగ్గుతో తలదించుకుంటున్నాం ఈ రాష్ట్ర పౌరులుగా. నీ చేతగానితనం వల్ల ఈ రాష్ట్ర యువత, చదువుకునే పిల్లలు, ఇంటర్ చదువుకునే పిల్లలు, డిగ్రీ చదువుకునే పిల్లలు, ఇంజనీరింగ్ పిల్లలు, డాక్టర్లు చదివే పిల్లలు మత్తుకి బానిసై కుటుంబాలు కుటుంబాలు సర్వనాశనం అయిపోతుంటే అరికట్టలేని ముఖ్యమంత్రివి, ప్రభుత్వానివి దేనికి లేరు?
మొత్తం ఆంధ్రప్రదేశ్ అయిపోయింది ఇది. దాంతోపాటు నిన్న స్క్రోలింగ్ చూసా, నాకు ఎంత బాధ వేసిందంటే, విశాఖపట్నంలో అంట స్థానిక పోలీసులు ఇచ్చారు 270 మత్తు ఇంజక్షన్ దొరికినాయంట. మత్తు ఇంజక్షన్ అంటే అదేదో ఆపరేషన్ చేసేది ఉపయోగించే ఇంజక్షన్లు కాదు, మత్తు పదార్థంతో తయారు చేసిన ఇంజక్షన్లు. ఒక్కొక్క ఇంజక్షన్ 10,000 అంట. వారిని పోలీసులు వాళ్ళు పట్టుకున్నారు. పోలీసు వాళ్ళు బాధపడుతున్నారు, పోలీస్ కమిషనర్ బాధపడుతున్నాడు, పోలీస్ కమిషనర్ తిరుగుతున్నాడు, పోలీస్ కమిషనర్ ఇక్కడ విశాఖపట్నం స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అయినా సరే అతనికి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన స్నేహితులు ఉన్నారు. ఒక స్నేహితుడు సంక్రాంతి పండగ కంట ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఫోన్ చేసి, కేటీఆర్ అన్నా చాలా ఇబ్బందులు పడ్డామన్నా, పండక్కి ఊరికి వెళ్తే కరెంట్ లేదు, నీళ్లు లేవు, కరెంట్ లేదు కాబట్టి బయటకు వచ్చి తిరుగుతా అంటే రోడ్లు బాగలేదు, ఊపిరి పీల్చుకోలేకపోయా. హైదరాబాద్ తిరిగి వచ్చిన తర్వాత ఊపిరి పీల్చుకున్నాడంట ఆ మహానుభావుడు ఎవడో. ఎంత దారుణం అండి. అది కాక మీరు చేస్తున్న అభివృద్ధి ఎంత బాగా ఉందంటే అది తెలియాలంటే తెలంగాణకు సంబంధించిన గ్రామాల కంట ఊరికి 4 బస్సులు పెట్టి ఆంధ్రప్రదేశ్ పంపిస్తే ఆంధ్రప్రదేశ్ చూసి వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలు అమ్మయ్యా ఎంత బ్రహ్మాండంగా మనం ఉన్నాం.